హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇక్కడ వెదర్ చూస్తున్నారు కదా, చల్లబడిపోయిందండి. ఇందాకడ వరకు ఏంటంటే మంచి ఎండగా అయితే ఉన్నది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ఈవినింగ్ అయితే ఐదున్నర ఆ టైం అయితే అవుతుంది. ఇంకా బయట వెదర్ అదంతా కూడా బాగుంది కదా, సరదాగా బయటకు వెళ్దాం అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అనేటప్పటికల్లా నేను, మా పాప, అలాగే మా హస్బెండ్ ముగ్గురం కలిపి ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నాము. సమ్మర్ సీజన్ కదండి, ఇలాగా చిన్నపిల్లలకి ఇలాంటి షార్ట్స్, టీ షర్ట్స్ వేస్తే వాళ్ళు కూడా మంచి కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పటి వరకు అక్క గృహప్రవేశానికి సంబంధించిన వీడియోస్ అవన్నీ కూడా పోస్ట్ చేసుకుంటూ వచ్చాను కదా. ఎవరన్నా సరే గృహప్రవేశం వ్లాగ్స్ అవన్నీ కూడా మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. గృహప్రవేశం అయితే చాలా చాలా మంచిగా అయితే జరిగింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫేస్ మీద అయితే చిన్న పింపుల్ అయితే వచ్చిందండి. నాకు పింపుల్స్ రావడం అయితే చాలా తక్కువగానే వచ్చింది అనుకోండి, ఏ బొగ్గు మీదో ముక్కు మీదో. ఇంకో ఇప్పుడైతే బొట్టు పెట్టుకునే ప్లేస్ దగ్గర అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ అయితే ఏం చూపిస్తున్నానంటే అక్క గృహప్రవేశం వరకు ఏంటంటే మంచిగా నెయిల్స్ అవన్నీ కూడా పెంచుకున్నానండి. ఎలా గృహప్రవేశం అయిందో లేదో బటన్ వేల్ నెయిల్ అదంతా కూడా విరిగిపోయిందనమాట. సో ఒక్క గోరు విరిగిపోవడంతో ఇంకా మిగతా నెయిల్స్ అవన్నీ కూడా నేను కట్ చేసేసుకున్నాను. నాకు గోర్లు అనుకోండి పెంచుకునేటప్పుడు అన్ని గోర్లు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అన్నీ కూడా ఈక్వల్గా ఉండేటట్టే నేను చూసుకుంటూ ఉంటానన్నమాట. సో గోర్లు పెంచుకునేటప్పుడే మంచిగా నెయిల్ పాలిష్ వేసుకోవడం, అలాగే దానికి సంబంధించిన కేరింగ్ అదంతా కూడా బాగా ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం అంటే ఏదైనా ఇంట్లో ఇలా ఫంక్షన్స్ ఉండేటప్పుడు అయితే కంపల్సరీగా అయితే నెయిల్స్ అవన్నీ కూడా పెంచుకుంటాను. మామూలుగా ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసే వాళ్ళకి ఏంటంటే గోర్లు అవన్నీ కూడా పెరగడం అయితే కొంచెం టఫ్ అయిపోతూ ఉంటుందండి. ఎప్పుడైనా సరే కటింగ్ అప్పుడు కానీ, ఈ గిన్నెలు వాషింగ్ అప్పుడు కానీ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకుంటూ ఉండాలి. మొత్తానికైతే అక్క గృహప్రవేశం అయిపోయిన తర్వాత తర్వాత రోజే నా నెయిల్ అదంతా కూడా విరిగిపోయింది. అండ్ ఇప్పుడైతే బయటకైతే వచ్చాం కదా. సో ఇప్పుడు వచ్చిన ప్లేస్ ఏంటంటే మనం కుషాయిగూడ డీమార్ట్కి వెళ్తూ ఉంటాం కదండి. సో ఆ రూట్లోనే ఇక్కడ తాళ్ళూరి సినిమా థియేటర్ అయితే ఉంటుంది. అక్కడ ఏంటంటే ఇక్కడ గోలీ సోడా అదంతా కూడా అమ్ముతున్నారు. మా హస్బెండ్ చూసిన వెంటనే తాగుదాము అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే బండి అదంతా కూడా స్టాప్ చేసేసారనమాట. ఆయనకి ఏంటంటే సమ్మర్ టైంలో విపరీతంగా స్వెట్టింగ్ అదంతా కూడా, మామూలు వింటర్ టైం అయినా సరే ఏసీలో ఉన్నా సరే ఫుల్గా స్వెట్టింగ్ అదంతా కూడా వచ్చేస్తూ ఉంటుందండి. కొంతమంది బాడీస్ అవన్నీ కూడా అదే విధంగా అయితే ఉంటాయి కదా. ఇంకా సమ్మర్ అయితే ఇంక చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందులో హెల్మెట్ ఒకటి పెట్టుకుని వస్తూ ఉంటాం కదా, ఇంకా తలదంతా కూడా స్వెట్టింగ్తో అయితే ఇంకా ఫుల్ హీట్ హీట్గా అయితే ఉన్నదన్నమాట. అండ్ ఈ గోలీ సోడా చూసిన వెంటనే గోలీ సోడా అదంతా కూడా ఫస్ట్ తీసుకున్నారు. ఆయన కొంచెం తాగేసి నాయనకైతే ఇచ్చారు. నాయనక అన్నీ కూడా టేస్ట్ చూస్తుందండి, మరీ ఎక్కువైతే ఏమీ తాగేదు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ సుగంధ అదంతా కూడా మా హస్బెండ్ చేయమని చెప్పేటప్పటికల్లా సుగంధ అంతా కూడా ఆవిడ చేసి ఇచ్చింది. సుగంధ అదంతా కూడా ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో అయితే తాగుతూ ఉంటారండి. కొన్ని ప్రాంతాల్లో ఈ సుగంధాన్ని నన్నారి అని కూడా అంటూ ఉంటారు, రాయలసీమ ఆ ఏరియాస్లో అయితే. అండ్ ఇక్కడ అయితే సుగంధ దాంట్లో కూడా సబ్జా గింజలు అవన్నీ కూడా వేశారండి. ఈ జ్యూస్ అనేది ఏంటంటే బాడీకి మంచి చలవ చేస్తూ ఉంటుంది అంటూ ఉంటారనమాట. సో అందు గురించి అని చెప్పి సమ్మర్లో అయితే బాగా సేల్ చేస్తూ ఉంటారు. నాకు ఏంటంటే గోలీ సోడాల్లో ఏంటంటే లెమన్ గోలీ సోడా అదంతా కూడా ఇష్టము, బట్ అక్కడైతే అవైలబుల్గా లేదన్నారు. సో అందు గురించి అని చెప్పి నేనైతే ఏమీ తాగలేదు. నయనకాయ అయితే చూసారు కదా, ఇందాక కొంచెం సుగంధ జ్యూస్ అదంతా కూడా తాగింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసింది. ఈ మధ్యనే ఇంకా పళ్ళు అవన్నీ కూడా ఊడిపోయినాయండి. సో చూస్తున్నారు కదా, నేను వీడియో తీస్తుంటే మీకు ఎలా చూపిస్తుందో. ఇంకా అలా వెళ్తూ ఉంటుంటేనే కుషాయిగూడ నుంచి నాగారం వెళ్తున్న దారిలోనే ఈ యొక్క నేషనల్ మార్ట్ అదంతా కూడా కొత్తగా అయితే పెట్టారండి. ఇంక చూసిన వెంటనే ఏ ఈ యొక్క నేషనల్ మార్ట్ అదంతా కూడా ఎప్పుడు పెట్టారు అన్నట్టు మాకు ఆశ్చర్యం వేసింది. సరే ఎలాగో వచ్చాం కదా, మామూలుగా తిరుగుదామనే కదా వచ్చామని చెప్పేసి ఈ నేషనల్ మార్ట్లోకి అయితే దూరామన్నమాట. ఇదంతా చూడడానికి అయితే చాలా పెద్దగా అయితే ఉన్నదండి. ఇంకా ఇక్కడ ఎంట్రన్స్లోనే కొన్ని కొన్ని గ్రాసరీకి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇంకా పెట్టి అయితే ఉన్నారు. ఇక్కడ అయితే బూందీ కనిపించిందండి. ఇంకా రెడీమేడ్ బూందీ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ స్నాక్స్ లాగా, బట్ మా హస్బెండ్ అయితే వద్దని చెప్పేసి అన్నారనమాట. సో యాక్చువల్లీ ఊరికనే అయితే వచ్చాం కదా, వచ్చామనుకోండి ఏదో ఒకటి కొనకుండా అయితే మనం ఇంటికి అయితే వెళ్ళం కదా లేడీస్. సో ఇంకా అలా చూస్తున్నాను అనమాట. ఎలాగో నైన్కి స్కూల్ అయితే ఉన్నది కదా, స్నాక్స్ సంబంధించిన ఏమన్నా ఐటమ్స్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ అయితే కొన్ని కొన్ని అన్నీ కూడా చూస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా పాప అయితే ఆ యొక్క ట్రాలీ మీద ఇంకా అలా నుంచుని ఇంకా నన్ను తొయ్యి మమ్మీ అని చెప్పేసి అంటూ ఉన్నది. అండ్ ఇక చెప్పాను కదా స్నాక్స్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ చస్కా మస్కా అది బిస్కెట్ ఉంటే అదైతే ఒక పెద్ద ప్యాక్ అయితే తీసుకున్నానండి. డైలీ స్కూల్లో అయితే ఏ బిస్కెట్స్ లేదంటే ఫ్రూట్స్ ఏదో ఒక స్నాక్ ఐటమ్ అనేది పెట్టి పంపించాలి కదా, ఒంటిపూట సెలవులు కాబట్టి ఇంకా స్నాక్స్ ఒకటి పెట్టి పంపించేస్తే సరిపోతుంది. అండ్ అలాగే ఇంకా ఎలా ఉంది ఈ యొక్క నేషనల్ మార్ట్ అదంతా కూడా జస్ట్ అలా నేను మీకైతే చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఈ యొక్క నేషనల్ మార్ట్ అదంతా కూడా స్టార్ట్ చేసి ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే అయ్యిందటండి. మీలో ఎంతమంది ఈ యొక్క ఏరియాలో ఉండే నేషనల్ మార్ట్కి వెళ్ళారో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ ఏంటంటే గ్రాసరీ, అలాగే క్లాతింగ్, కిచెన్ హోల్డ్ ఐటమ్స్, ఇంకా మనకి లగేజ్ లైక్ ట్రాలీలు కానీ సూట్ కేసెస్ కానీ అవన్నీ కూడా సేల్ చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా చాలా ఐటమ్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. బట్ నేను అవన్నీ కూడా పెద్దగా అయితే ఏమీ షూట్ చేయలేదు. నాకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా చూసుకుని పర్చేస్ చేసుకుంటున్నాను అనమాట. నూడిల్స్ అవన్నీ కూడా తీసుకుని చాలా రోజులు అయిపోయిందండి. రోజులు కూడా కాదు, కొన్ని మంత్స్ అయితే అయిపోయిందనమాట. సరే తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ నూడిల్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ అయితే నాకు కొత్తగా ఇవైతే కనిపించిందండి. ఇవేంటంటే hot and spicy Korean chicken noodles అనమాట.
ఇందులో ఏంటంటే చికెన్ ఉన్నాయి, అలాగే వెజ్ కూడా ఉన్నాయండి. ఇదైతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీని లోపల మనకి సీజనింగ్ ఆయిల్ అలాగే పౌడర్ అదంతా కూడా సెపరేట్ సెపరేట్ ప్యాకెట్స్లో అయితే ఇస్తారు. ఇందులో కూడా ఆఫర్ అయితే ఉన్నదండి. ఫార్టీ నైన్ రూపీస్ది థర్టీ నైన్ రూపీస్కి అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే చికెన్ ఫ్లేవర్లో ఏంటంటే ఒక రెండు తీసుకున్నాను, వెజ్లో అయితే ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నామండి. స్పైసీగా అయితే ఉంటాయి. ఎప్పుడు నేను ట్రై చేయలేదు. మా హస్బెండ్ ఫస్ట్ నేను ఒకటే తీసుకుందాం అని చెప్పేసి అన్నాను, కానీ మా హస్బెండ్ అయితే లేదు లేదు రెండు తీసుకుందాం అని చెప్పేసి అని రెండు అయితే తీసుకున్నారు. చికెన్లో, వెజ్లో అయితే ఒకటే తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, పెద్ద పెద్ద ఫ్యాన్స్ అనమాట, అలా తిరుగుతున్నాయి కదా, గాలి కూడా మంచిగా అయితే వస్తుందండి. భలే అనిపించింది ఆ ఫ్యాన్ అదంతా కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే అలా చూపిస్తున్నారు మీకు కూడా. అండ్ ఇక్కడ ఏంటంటే నయనకకి స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్స్ ఏదన్నా సరే తీసుకుందాం అని చెప్పి ఇక్కడ చూస్తున్నాను. కానీ తనకి ఏంటంటే సైడ్స్ బటన్స్లా అయితే ఉంటాయి కదండి, అవి ఓపెన్ చేసుకునేటట్టు అయితేనే అది బాక్స్ అవన్నీ కూడా ఫ్రీగా అయితే ఓపెన్ చేసుకోగలదు. డబ్బాల టైప్లో మోడల్స్ తీసుకున్నాం అనుకోండి, ఇంకా స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టేటప్పటికల్లా అది ఫ్రీగా అయితే ఓపెన్ చేసుకోలేదన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఆ టైప్లో మోడల్స్లో ఉండే బాక్సెస్ అవన్నీ కూడా, టిఫిన్ బాక్సెస్ అలాగే లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా చూస్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, రైస్ కుక్కర్స్, అలాగే స్టవ్లు, ఇంకా నాన్ స్టిక్ మూకుళ్ళు అవన్నీ కూడా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అదంతా కూడా ఉన్నదండి. అండ్ ఇవన్నీ కూడా మనకి జూట్ బ్యాగ్స్ అనమాట. జూట్ బ్యాగ్స్లో కూడా మంచిగా ఆప్షన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా లంచ్ బ్యాగ్స్కి పట్టుకుని వెళ్ళడానికి కూడా బాగుంటాయి. అండ్ ఇక్కడైతే కొంచెం స్టేషనరీ అలాగే మనకి ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన సెక్షన్ అవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ జస్ట్ అలాగా నేను మీకు చూపిద్దామని చెప్పి చూపించేసి ఇంకా బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఐటమ్స్ అవన్నీ కూడా మరీ పెద్దగా అయితే ఏమీ తీసుకోలేదండి, అనుకోకుండా వచ్చాం కదా. సో ఎలాగో కావాల్సిన ఐటమ్స్ తీసుకుందాం అని చెప్పేసి కొంచెంగా అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే ఇక్కడ అరిస్టోక్యాట్ సంబంధించిన బ్రాండ్ది ఈ యొక్క బ్యాగ్ అదంతా కూడా సేల్లో అయితే ఉన్నదండి. ఇదైతే థౌజండ్ రూపీస్కి అయితే వస్తుందన్నమాట. అరిస్టోక్యాట్ బ్రాండ్ అదంతా కూడా బాగుంటుంది. మా ఇంట్లో రెండు సూట్ కేసులు అయితే ఉన్నాయన్నమాట. రెగ్యులర్గా మేము ఊర్లో వెళ్ళినప్పుడు అయితే ఆ సూట్ కేసులే వాడుతూ ఉంటాం. మా హస్బెండ్కి అయితే ఈ యొక్క బ్యాగ్ అదంతా కూడా బాగా నచ్చేసింది. అంటే బ్యాగ్ అంటే బ్యాగ్లో ఉండదండి, ట్రాలీ లాగే ఉంటుంది. తీసుకుందాం అని చెప్పేసి అన్నారు, కానీ ఇప్పటికే ఒక మూడు నాలుగు బ్యాగులు ఉన్నాయి, ఏం చేసుకుంటాంలే వద్దు అని చెప్పేసి ఇంక నేనైతే వద్దని చెప్పేసాను. అండ్ బిల్లింగ్ అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఫుల్ ఇంకా ఆకలేసేస్తూ ఉన్నదండి. ఇంకా మేము లోపల షాపింగ్ అదంతా కూడా చేస్తునేటప్పుడే ఇంకా కడుపులో అయితే ఎలకలు అవన్నీ కూడా పరిగెట్టేస్తూ ఉన్నాయన్నమాట నాకు మా పాపకి. ఇంకా ఏంటంటే ఇంటికి వెళ్తున్న దారిలోనే ఇంటి దగ్గరలోనే ఒక నూడిల్స్ పాయింట్ అయితే ఉన్నదన్నమాట. ఇంకా అక్కడికైతే వచ్చాము. సో ఇంకా అక్కడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అలాగే వెజ్ మంచూరియా అదంతా కూడా ఇంకా ఆర్డర్ అయితే పెట్టారండి. సో ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా ప్యాకింగ్లో ఓపెన్ చేసుకుని పళ్ళల్లో వేసుకుని తినే అంత టైము ఇంకా లేక ఇంకా మేము ఇక్కడే తినేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాము. సో చూస్తున్నారు కదా ఆ తొర్రుపళ్ళు అవన్నీ కూడా మీకు ఎలా చూపిస్తుందో.
మొత్తానికైతే వేడి వేడిగా అయితే ఇంకా మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే వచ్చేసిందండి. నాకు పెద్దగా ఫ్రైడ్ రైస్ అవన్నీ కూడా తినబుద్ధి అవ్వదు, బట్ ఈరోజు ఎందుకో ఫ్రైడ్ రైస్ అయితే తినాలనిపించి ఇంకా ఫ్రైడ్ రైస్ ఇంకా చెప్పమన్నాను అనమాట. ఇంకా ఫుల్ ప్లేట్ అయితే తీసేసుకున్నామండి. ఫుల్ ప్లేట్లో రెండు ప్లేట్స్లోకి అయితే షిఫ్ట్ చేశారనమాట. తినడానికి కూడా ఫ్రీగా అయితే ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ వెజిటేబుల్ మంచూరియా అయితే తింటున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అక్కడికక్కడే వేడివేడిగా చేసేస్తారు కదా, ఏదన్నా సరే వేడివేడిగా తింటే బాగుంటుందండి టేస్ట్ అదంతా కూడా. ఒక పక్కన మంచూరియా అదంతా కూడా తింటూ ఇంకా ఉల్లిపాయ నంచుకుని అయితే తింటున్నానండి. టేస్ట్ అయితే బాగుంది. అండ్ ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను నేషనల్ మార్ట్లో ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో అవన్నీ కూడా నేను మీతో అయితే షేర్ చేస్తాను. ఈరోజు మా పాపకి ఏంటంటే ఈ యొక్క ఫ్రైడ్ రైస్ అనేది భలే నచ్చింది. ఫ్రైడ్ రైస్ తిన్నది కానీ ఎగ్గ ముక్కలు అవన్నీ కూడా వదిలేసిందండి.
Hi friends, welcome back. So video అనేది చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫార్టీ అయితే అవుతున్నది. సో ఇంటికి అయితే జస్ట్ ఇప్పుడే రీచ్ అయిపోయాము. సో నేషనల్ మార్ట్లో షాపింగ్ ఏం చేశానో అవన్నీ కూడా నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే కూర్చున్నాను అనమాట. సో నేషనల్ మార్ట్కి వెళ్ళాను అయితే వెళ్ళలేదండి. అలా వెళ్తూ వెళ్తూ ఏంటంటే కనిపించింది. సో ఇంకా ఒకసారి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటాయి ప్రైజెస్, అలాగే ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా చూద్దామని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళాము. ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత ఆబ్వియస్లీ ఏదో ఒకటి కొంటూ ఉంటాం కదండి. సో అలాగే కొన్ని అయితే తీసుకున్నాను, మరీ ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమీ తీసుకోలేదు. నేషనల్ మార్ట్కి వెళ్ళిన దగ్గర నుంచి ఏంటంటే ఇంకా కడుపులో ఆరాటం అనమాట, ఆకలేసేస్తున్నట్టు చాలా చాలా కడుపులో ఎలకలు పరిగెడుతున్నట్టు అనిపించింది. నాకు ఎప్పుడు అలా అనిపించదు కానీ అబ్బా ఆకలి ఆకలి అన్నట్టు అనిపించింది అనమాట. సో ఇంక ఇమీడియట్గా ఇంక బయటకు వచ్చేసిన వెంటనే ఇంకా ఇంటికి వస్తున్న దారిలో అయితే చూసారు కదా ఎగ్ ఫ్రైడ్ రైస్, అలాగే ఇంకా వెజిటేబుల్ మంచూరియా అదంతా కూడా ఇంకా తినేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన వెంటనే ఇంకా మా హస్బెండ్ అయితే డ్రింక్ అదంతా కూడా గ్లాస్లో అయితే వేసేసి ఇచ్చారు. ఇంకా కొంచెం చల్లగా ఉంటుంది కదా తాగు అని చెప్పేసి. ఇంక ఇప్పుడు తాగేసిన తర్వాత ఇంకా నేను మీకు ఏంటంటే నేషనల్ మార్ట్లో ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా కూర్చున్నాను అనమాట. సో తీసుకొచ్చిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇంకా ఇక్కడే ఉన్నాయండి. సో అవన్నీ కూడా జస్ట్ చూపించేస్తాను. చెప్పాను కదా మరీ ఎక్కువ అయితే ఏమీ ఐటమ్స్ అయితే తీసుకోలేదు, కొన్ని కొన్ని తీసుకున్నాము. రేట్స్ అవన్నీ కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయండి. క్లాతింగ్ కూడా ఉన్నదన్నమాట. అంటే క్లాతింగ్ అంటే కిడ్స్ సెక్షన్ ఉన్నది, జెంట్స్కి సెపరేట్గా, లేడీస్ సెపరేట్గా అవన్నీ కూడా ఉన్నాయి. నైట్ డ్రెస్సెస్ అలాగే టాప్స్ అవన్నీ కూడా ఉన్నాయి అదనమాట. సో నేను టాప్స్ అవన్నీ కూడా ఏదన్నా కాటన్ టాప్స్ ఏమన్నా ఉంటే చూద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ పెద్దగా కలెక్షన్ అదంతా కూడా కాటన్లో అయితే లేవన్నమాట. సో అందు గురించి అని చెప్పి క్లాతింగ్లో అయితే ఏమీ తీసుకోలేదు. సో ఇప్పుడైతే చూపిస్తాను నేను మీకు ఏమేమి తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఈచ్ ఆయిల్ ప్యాకెట్ అయితే వన్ నాట్ టూ రూపీస్ అయితే పడుతుంది. మనకి డిమార్ట్లో అయితే one nought six one nought eight rupees పడుతుంది. ఇక్కడైతే వన్ నాట్ టూ రూపీసే పడుతుందండి లీటర్ ప్యాకెట్ అనమాట. నేను ఎక్కువ ఫ్రీడమ్ వాడుతూ ఉంటానన్నమాట, ఈ బ్రాండే వాడుతూ ఉంటాను. సో ఇంట్లో ఆల్రెడీ ప్యాకెట్స్ ఉన్నాయి కానీ ఒక టూ ప్యాకెట్స్ ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి ఒక టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నయనకాకి ఏంటంటే ఈ యొక్క వేఫర్స్ కావాలని చెప్పేసి అడిగింది. ఈ వేఫర్స్లో కూడా చాలా చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ఆరెంజ్, అలాగే రోజ్, స్ట్రాబెర్రీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. సో చాకోస్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి. సో ఇంకా ఈ యొక్క రోజ్ వేఫర్స్ కావాలి అంటే ఇంకా ఇదైతే తీసుకున్నదనమాట. ఆల్రెడీ ఓపెన్ అయితే చేసేసాము, చెప్పాను కదా ఆకలిగా ఉన్నదని చెప్పేసి. సో ఇది ఓపెన్ చేసేసి ఆ యొక్క నేషనల్ మార్ట్లో బిల్లింగ్ అయిపోయిన తర్వాత బయట ఒక రెండు అయితే తినేసింది. నయనక కూడా ఫుల్గా అయితే ఆకలి ఆకలిగా అయితే ఉన్నదండి. అండ్ దాని తర్వాత ఇది బిస్కెట్ ప్యాకెట్ ఒకటైతే తీసుకున్నానండి. ఇదైతే ఫైవ్ స్నాక్స్ ప్యాక్స్ అనమాట. ఇన్సైడ్ నైంటీ రూపీస్, బట్ పడిన ప్రైస్ అయితే మాకు వేరే అయితే ఉండదండి. ఇదేంటంటే బటర్ని అలాగే కొంచెం కొంచెం లైక్ స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసి అయితే ఉంటాయి. ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతకుముందు చిన్న చిన్న ప్యాక్స్ తీసుకున్నాము, ఎలాగో నైన్కి స్కూల్కే అవసరపడతాయి కదా అని చెప్పేసి కొంచెం పెద్ద ప్యాకే తీసుకున్నాము. ఇందు లోపల అయితే చిన్న చిన్న ప్యాకెట్స్లో అయితే ఉంటాయి, మొత్తం సిక్స్ ప్యాక్స్ అయితే ఉంటాయి. అండ్ దాని తర్వాత మొన్న అరుణాచలం అలాగే ఈ యొక్క తిరుపతి ఇవన్నీ కూడా వెళ్ళేటప్పుడు ఆవు నెయ్యి ఒత్తులు అవన్నీ కూడా తీసుకున్నాను కదండి. సో నా దగ్గర అయితే రెడీమేడ్వి తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాను, అవి అయిపోయినాయి అనమాట. సో ఎలాగో ఇంకా ఇక్కడ కనిపించినాయి నేషనల్ మార్ట్లో, సరే ఇంకా కనిపించినాయి కదా తీసుకుందాం అని చెప్పేసి ఇంకా ఇవైతే తీసుకున్నాము. ఇవేంటంటే ఆవు నెయ్యిలో ముంచి ఒత్తులు ఇంకా రెడీమేడ్గా అయితే ఉంటాయండి. జస్ట్ మనం దీప ప్రమిదలో కానీ కుందులో కానీ పెట్టుకుని చక్కగా ఒత్తు అనేది వెలిగించేసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే టూ హండ్రెడ్ అని ఉంది, కానీ పడిన ప్రైస్ అయితే కొంచెం తక్కువకే పడిందండి. చాలా బాగుంటుందన్నమాట. ఈజీ టు క్యారీ, ఎక్కడికైనా సరే టెంపుల్స్కి కానీ లేదంటే ఇంట్లో దీపారాధన వెలిగించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో అయిపోయినాయి అని చెప్పేసి ఇది తీసుకున్నాను మొత్తం. ఇదైతే ప్రసన్న జ్యోతి అని చెప్పేసి ఈ యొక్క బ్రాండ్ అనమాట. అండ్ దాని తర్వాత ఈ యొక్క చూస్తున్నారు కదా hot and spicy Korean chicken flavour అని చెప్పేసి ఇవి నూడిల్స్ అండి. ఇది కనిపించింది, సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా తీసుకున్నాం. హాట్గా అయితే చాలా స్పైసీగా అయితే ఉంటాయని చెప్పేసి రాసున్నది కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇంక మా హస్బెండ్ అయితే నేను ఒక ప్యాకెటే తీసుకోమన్నాను, ఆయన అయితే రెండు తీసుకుందాము ట్రై చేద్దాము అని చెప్పేసి అన్నారనమాట. ఇదైతే రెండు చికెన్ నూడిల్స్ అండి. అండ్ దాంతో పాటు ఏంటంటే వెజ్లో కూడా ఒకటి తీసుకున్నారనమాట. ఆల్రెడీ నేను మీకు వీడియోలో కూడా చూపించాను అక్కడ నేషనల్ మార్ట్లో ఉండేటప్పుడు. ఇదనమాట hot and spicy Korean veg flavour అనమాట. ఇదైతే వెజ్, ఈ రెండు అయితే చికెన్ సంబంధించింది అనమాట. సో మొత్తం మూడు. ఎప్పుడన్నా సరే చేసినప్పుడు అయితే టేస్ట్ అదంతా కూడా ఎలా ఉన్నదో షేర్ చేస్తానులేండి. అండ్ దాని తర్వాత ఏంటంటే మా పాప నయనకాకి ఈ యొక్క డవ్ అదంతా కూడా కనిపించింది. ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒక టాయ్ కావాలని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్కడ ఏంటంటే బాగా చిన్నపిల్లల వాళ్ళకి టాయ్స్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. బట్ నయనక ఏజ్ గ్రూప్ వాళ్ళకి పెద్దగా అయితే ఎక్కువ కలెక్షన్ అదంతా కూడా లేదు. సో ఇక్కడ డవ్ అదంతా కూడా చూసిన వెంటనే కావాలి కావాలని చెప్పేసి అన్నదనమాట. ఇప్పుడు నేను వీడియో అదంతా కూడా చేసేసుకున్న తర్వాత ఇంకా మా అమ్మాయికి ఇచ్చేస్తే ఇంకో ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా తయారు చేయొచ్చేసి అవన్నీ కూడా మోడల్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇంకా అది చేసేసుకుంటాను. మమ్మీ నేను వీడియో తీయి త్వరగా, ఆ తర్వాత నాకు ఇచ్చేయని చెప్పేసి అంటూ ఉన్నదనమాట. సో ఇంకా ఇదైతే నేను మీకు చూపించేసాను కదా. సో అది ఇదైతే సిక్స్ ప్లస్ ఏజ్ అండి. సో ఏజ్ బట్టి కూడా మనం చూసుకుని తీసుకోవచ్చు. అండ్ దాని తర్వాత నూడిల్స్ అయితే తినడం చాలా తక్కువే అండి. ఈ మధ్యన అయితే అస్సలు మా అసలు తినే తినడం మానేసాము. సో ఇంకా చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి తీసుకున్నా. ఇప్పి అయితే తీసుకున్నానండి. ఇది సిక్స్ ప్యాక్ ఉంది, ట్వెల్వ్ ప్యాక్ ఉంది, బట్ ఎక్కువ అయిపోతాయని చెప్పేసి ఫోర్ ప్యాక్ అయితే తీసుకున్నాను ఇప్పి. అండ్ దాంతోపాటు మసా ఇదేంటి మనకి మ్యాగీ కంపెనీది అయితే నూడిల్స్ తీసుకుని చాలా రోజులు అయిపోయిందనమాట. ఈ మధ్యన అంతా కూడా ఎప్పుడు తీసుకున్నా సరే ఇప్పియే తీసుకుంటున్నాం. మ్యాగీ తీసుకోవడం చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి ఇంక మ్యాగీ అయితే తీసుకున్నాము. ఇది కూడా ఏంటంటే మొత్తం సిక్స్ ప్యాక్ ఉంటుందండి దీని మీద అయితే ఉన్నది. సో అదొకటి తీసుకున్నాము. అండ్ దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా నువ్వులు ఒకటి తీసుకున్నాను. సో నువ్వులు ఏంటంటే నేను రోటి పచ్చళ్ళలోకి అలాగే ఎప్పుడన్నా సరే నువ్వుల లడ్డు అదంతా కూడా చేద్దామని చెప్పేసి ఇంక మన బెల్లం అదంతా కూడా తెప్పించాను ఉగాది ఫెస్టివల్ రోజు కొత్త బెల్లం. ఇంక దాంతోపాటు నువ్వుల లడ్డు చేద్దామని చెప్పేసి ఇంక నువ్వులు కూడా అయిపోయినాయి ఇంట్లో, సరే వెళ్ళాను కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట నేషనల్ మార్ట్లోనే. సో నువ్వులు అయితే ఇంకోండి ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ప్రైజెస్ అవన్నీ కూడా నేనేం చెప్పట్లేదు. అక్కడ ఏంటంటే దీని మీద ఉండే ప్రైస్ అలాగే ఆఫర్ ప్రైస్ అవన్నీ కూడా వేరే వేరేగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడైతే డార్క్ ఫ్యాంటసీ చాకోఫిల్స్ అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ట్వంటీ ఫోర్ ప్యాక్ ఇన్సైడ్ అయితే ఉంటాయండి. అండ్ దీని కాస్ట్ అయితే దగ్గర దగ్గర చూడండి ఇక్కడ వన్ సెవెంటీ అని ఉంది కదా, మాకు పడిన కాస్ట్ అయితే నైంటీ నైన్ రూపీ అదే హండ్రెడ్ రూపీస్ ఎంతో పడిందండి. సో నైన్కి స్కూల్కి పనికి వస్తుంది కదా అని చెప్పేసి ఇది ఒకటి అయితే తీసుకున్నాను. ఇందులో అయితే ట్వంటీ ఫోర్ ప్యాక్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ దాని తర్వాత ఇక్కడ గసగసాలు అయితే తీసుకున్నానండి. గసగసాలు అవన్నీ కూడా నేను చికెన్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ ఏదన్నా సరే గ్రేవీ కర్రీస్ వండేటప్పుడు అయితే గసగసాల పౌడర్ అదంతా కూడా వేస్తాను. ఫ్లేవర్ అదంతా కూడా బాగుంటుంది. అలాగే మన గ్రేవీ కూడా కొంచెం రిచ్ గ్రేవీ కిందనైతే ఉంటుంది. గసగసాలు వేయలేనప్పుడు అయితే మనం జీడిపప్పు అయినా సరే పౌడర్ లాగన్నా పేస్ట్ లాగా అన్నా సరే చేసుకుని వేసుకుంటే సరే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. గసగసాలు లేనప్పుడు అయితే నేను జీడిపప్పు పేస్ట్ కానీ జీడిపప్పు పౌడర్ కానీ వేస్తూ ఉంటాను. సో గసగసాలు లేవని చెప్పేసి గసగసాలు అయితే ఒకటి తీసుకున్నాను. ఎక్కువగా ఐటమ్స్ అవన్నీ కూడా అన్నెసెసరీవి అయితే ఏమీ తీసుకోలేదండి, లేనివే తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే షుగర్ తీసుకున్నానండి. షుగర్ దగ్గర దగ్గర ఒక వన్ కేజీ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత అటుకులండి. అటుకులు ఇక్కడ బయట షాప్స్లో చూస్తుంటే కొంచెం పల్చటిగా పేపర్ అటుకులు ఉంటాయి కదా, అలాగే ఉంటున్నాయి. ఇవేంటంటే కొంచెం తిగ్గా అయితే ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా మీకు, ఊర్ల సైడ్ అయితే ఇలాంటి అటుకులే అమ్ముతూ ఉంటారు. సో టేస్ట్ అదంతా కూడా అక్కడే చూశాను, కొంచెం గట్టిగా అయితే ఉంటాయి. ఇలాంటివి ఏంటంటే పోహాకి ఆ వాటికి కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇది ఒక వన్ కేజీ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత పాస్తా ఈ టైప్లో ఉన్నాయండి. లూజ్ పాస్తా నేను తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు పాస్తావి చూడండి రెడీమేడ్ ఉంటాయి కదా, సో ఇన్స్టెంట్ మసాలా అవన్నీ కూడా వాడే ఇచ్చేస్తాడు. అవైతే తీసుకున్నాను కానీ ఇలా లూజ్ పాస్తా తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ అనమాట. మ్యాక్రోన్స్ టైప్లో ఈ విధంగా అయితే మనకి షేప్ అదంతా కూడా ఉంటుంది. ఎప్పుడన్నా సరే ఎవరిదన్నా వీడియో చూసి ఇంకా పాస్తా అదంతా కూడా చేయాలి. మా అమ్మాయికి ఏంటంటే పాస్తా అదంతా కూడా ఇష్టం. ఇలాంటివన్నీ కూడా ఆప్షనల్గా పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడో మంత్లీ వన్స్ లేదంటే ట్వంటీ డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇది కానీ ఇంకోండి నూడిల్స్ కానీ అలాంటివి అనమాట. రెగ్యులర్గా అయితే ఇడ్లీ, దోశ, ఉప్మా లేదంటే ఓట్స్, నెక్స్ట్ ఏంటంటే రాగి మాల్ట్ ఇలాంటివన్నీ కూడా చేసేస్తాను. కానీ ఇలాంటివన్నీ కూడా ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, ఆ రోజు ఏం బ్యాటర్ లేనప్పుడు అయితే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటానన్నమాట. అండ్ దాని తర్వాత ఇవైతే తీసుకున్నామండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇది కేక్ టైప్ రోల్ అనమాట, స్ప్రింగ్ రోల్. నైన్కి కావాలని చెప్పేసి అడిగింది. ఇవైతే ఒక ఫోర్ అయితే తీసుకున్నామండి. ఇందులో చాకోస్ అదే మనకి చాక్లెట్ ఫ్లేవర్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇవైతే ఫోర్ తీసుకున్నాము. అండ్ దాని తర్వాత వామ్ అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా వామ్ అనమాట. ఇది కూడా అన్నిటి మీద ఇలా నేషనల్ మార్ట్ అని చెప్పేసి వేసి అయితే ఉంటుంది. వాము నేను వాడడం అయితే ఓన్లీ చారుకి అయితే వాడుతూ ఉంటానండి. ఎప్పుడన్నా సరే కొంచెం అలా ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి వాము అయితే పోపులో వేస్తూ ఉంటాను. వాము చారు అదంతా కూడా చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా సరే కడుపు అప్సెట్ అయినప్పుడు కూడా మనకి ఇలా వామన్నం అదంతా కూడా తాలింపు పెట్టుకుంటే కొంచెం ఎక్కువ వాము అదంతా కూడా వేసుకుని బాగుంటుంది అనమాట. సో దానికే యూస్ చేస్తాను. స్పెషల్గా అయితే ఏమి రెసిపీల గురించి అయితే ఏమి షేర్ చేయను. కొంతమంది అయితే కారపూస ఇలాంటివన్నీ సో జంతికలు అవన్నీ కూడా చేసుకునేటప్పుడు వామదంతా కూడా వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి పెద్ద రెసిపీస్ అయితే మేమేం చేయట్లేదు. కాదు ఇంట్లో మటుకు వాము చారులో వేస్తూ ఉంటాను తాలింపుకి. అలాగే వామన్నం అదంతా కూడా చేసుకోవడానికి అవసరం ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. అదేనండి మొత్తానికి మొత్తం ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా అయిపోయినాయి.
సో చూసారు కదండి, ఇవేనండి నేను తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా. మామూలుగా వెళ్దామని చెప్పేసి అనుకోలేదు, బట్ ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి ఏదో తీసుకుందాం అని చెప్పి తీసుకున్నాను అనమాట. తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా చాలా కొద్దిగే, ఇంకా వెంటనే మీతో షేర్ చేసేసినట్లయితే బాగుంటుంది కదా అని చెప్పేసి షేర్ చేసేస్తున్నాను అనమాట.
అండ్ నేను మీతో వీడియో అదంతా కూడా చేశాను కదా, ఇంకా నా కూల్ డ్రింక్ అదంతా కూడా ఇంకా తాగలేదు. ఇంకా వీడియో అదంతా కూడా ఎండ్ చేసేసి ఇప్పుడైతే హ్యాపీగా ఇంకా ఏసీ అదంతా కూడా ఆన్ చేసేసుకుని ఇంకా రిలాక్స్ అవ్వాలన్నమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలాగే మీలో ఎంతమంది నేషనల్ మార్ట్కి వెళ్ళారో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.